హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందని వార్త, ఈపీఎఫ్ఓ కొత్త రూల్స్, ఇకపై ఆ కండిషన్లు ఉండవు, వారి కుటుంబాలకు కూడా ప్రయోజనం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఈపీఎఫ్ఓ ఈడిఎల్ఐ అంటే employees deposit link insurance scheme నిబంధనల్లో కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ భారీ ఊరటనిచ్చింది. ఇప్పుడు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మునుపటిలా కఠినమైన షరతులు ఉండవు. దీనివల్ల లక్షలాది మంది ఉద్యోగులు, వారి కుటుంబాలకు, ముఖ్యంగా విధుల్లో ఉండగా మరణించిన ఉద్యోగి కుటుంబాలకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుతుంది. తాజా నోటిఫికేషన్ ప్రకారం ఇప్పుడు ఉద్యోగి పిఎఫ్ బ్యాలెన్స్ యాభై వేల రూపాయల కంటే తక్కువగా ఉన్నప్పటికీ ఆ ఉద్యోగి మరణించినప్పుడు వారి కుటుంబానికి కనీసం యాభై వేలు బీమా ప్రయోజనం లభిస్తుంది. ఇంతకుముందు ఈ ప్రయోజనాన్ని పొందడానికి ఉద్యోగి ఖాతాలో నిర్ణీత పరిమితి వరకు బ్యాలెన్స్ ఉండాలి. కానీ ఈ పథకంలో మరో ముఖ్యమైన మార్పు చేశారు. ఈ పథకం కోసం పన్నెండు నెలల నిరంతర సర్వీసు లెక్కించేటప్పుడు ఉద్యోగి ఉద్యోగి కంపెనీ సంబంధ ఉద్యోగి కంపెనీలు మారిన సందర్భంలో రెండు ఉద్యోగాల మధ్య అరవై రోజుల వరకు గ్యాప్ ఉంటే దాన్ని ఇకపై విరామం పరి విరామంగా పరిగణించరు. అంటే ఉద్యోగి రెండు మూడు ఉద్యోగాలు చేసి వాటి మధ్య రెండు నెలల కంటే తక్కువ విరామం ఉంటే అప్పుడు అన్ని ఉద్యోగాలు ఒకే సర్వీసుగా పరిగణిస్తారు. అంతేకాకుండా పిఎఫ్ పథకంలో సభ్యుడైన ఉద్యోగి చివరి పిఎఫ్ కంట్రిబ్యూషన్ ఉండి ఆరు నెలలలోపు మరణించినప్పుడు కూడా వారి కుటుంబానికి ఈ పథకం కింద బీమా మొత్తాన్ని ఇస్తారు. అయితే ఆ సమయంలో ఉద్యోగి కంపెనీ రోల్స్ నమోదు ఉండాలి. కుటుంబంలో సంపాదించే వ్యక్తి అనుకోని పరిస్థితుల్లో మరణించినప్పుడు వారి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించడం ఈపీఎఫ్ఓ ఈడిఎల్ఐ పథకం ప్రధాన ఉద్దేశం. ఈపీఎఫ్ఓ ఖాతాదారులకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. కొన్ని మార్పులు అయితే చేశారు. అలాగే వారి కుటుంబానికి కూడా ఉపయోగపడేలాగా ఆ మార్పులు అయితే ఉపయోగిస్తాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.